మెల్లగా తెల్లారిందో ఎలా, వెలుతురే తెచ్చేసిందో ఇలా, పోసి నవ్వులతో మెరిసే పసిపాపల్లా, చేదతో బావులలో గలగల, చెరువులో బాతుల ఈతల కళ, చేదుగా ఉన్న వేపను నమిలే వేళ, చుట్ట పొగ మంచుల్లో చుట్టాల పిలుపుల్లో మాటలే కలిపేస్తూ మనసారా మమతల్ని పండించి అందించు హృదయం.
చలిమంటలు ఆరేలా, గుడి గంటలు మోగేలా, సుప్రభాతాలే వినవేళ, పువ్వులు వచ్చే వేళ, నవ్వులు తెచ్చే వేళ, స్వాగతాలదిగో కనవేళ.
ఇది చూడండి, ఇది గాగ్రా స్టైల్ అండి. ఇది కూడా కలంకారీ డిజైన్ వచ్చింది.
తీసుకురా. అక్కడ బట్టలు ఉన్నాయి కానీ వాళ్ళు రేపు వస్తారండి.
చున్నీ చూడండి ఎంత బాగుందో.
పర్లే అన్నగారు, చెప్పండి, వేసేస్తాను నేను.
సూపర్ షర్టు చూడక్కర్లేదు, క్లాత్ విషయంలో తక్కువ
ఈ మోడల్ చూడండి, ఇది సరారా మోడల్ అండి.
ఓకే ఎందుకంటే అయ్యే కొనుక్కుంటారు.
అప్పుడే అయ్యే మెయింటైన్ చేయాలి, బయట తిరిగేవాడు కొంచెం క్వాలిటీ మెయింటైన్ చేయాలి.
ఇది కూడా కలంకారీ డిజైన్ వచ్చింది, సరారీ ప్యాంట్ వచ్చింది.
అయితే వాళ్ళ బిల్డింగ్లో కాంట్రాక్టర్ చేస్తానండి.
ఎంత బాగుందో చూడండి కలర్ అయితే.
దావీదు వేరు, నవీన్ ఎంత బ్యాచ్ వేరు, విడిపోయాం వర్క్ నేర్చుకున్న తర్వాత.
అదంటావా? Okay okay.
ఇప్పుడు అమౌంట్ తీసుకుంటే వెళ్తాను, కుర్రలందరూ డబ్బులు పేమెంట్
డ్రెస్సులు కూడా కావాలితే ఉన్నాయి రండి.
లేదు. వదిన అన్నయ్య మొత్తం వస్తారు వాళ్ళకి ఈ
ఈ మోడల్ చూడండి, టిష్యూ ఫ్యాబ్రిక్
అలా
సంవత్సరం నాదే బోనస్
వచ్చింది.
మీ దగ్గర పని చేసే వారికి ఏమన్నా బట్టలు కొనుగోలు చేస్తుంటే రండి అంటున్నాను.
ఇది మీకు థ్రెడ్ వర్క్ వచ్చింది అండ్ బీడ్స్ వర్క్ కూడా వచ్చింది. చాలా బాగుంది డ్రెస్ అయితే.
ఇవ్వాలి. ఇప్పుడు మేడం ఆల్రెడీ మాట్లాడాను మేడంతో,
సరారా అండి.
అదే అదే అదే.
ఇంటికి రండి మొత్తం చేసేద్దామని చెప్పింది.
ప్యాంట్ ఇదిగోండి, సరారా
ఓకే ఓకే ఓకే.
అందుకే నువ్వు ఎలాగే షర్ట్ మొన్న వేసుకున్నాను కదా,
ప్యాంట్ వచ్చింది.
అలాగే
వేసుకో
కలర్ అయితే చాలా బాగుంది.
అలాగే
వస్తున్నాను దగ్గర.
ఇందులో మెరూన్ కలర్, గ్రీన్ కలర్ కూడా ఉన్నాయండి మీకు.
అలాగే అమ్మాయి.
ఈ మోడల్ చూడండి, ఇది సరారా మోడల్ అండి. చూడండి ఎంత బాగుందో. చూడండి, ఇది ఫ్రాక్ అండి, ఎంత బాగుందో చూడండి. టిష్యూ ఫ్యాబ్రిక్ వచ్చింది చూడండి. ఇది కూడా ఫ్రాక్ అండి. ఇది కూడా టిష్యూ ఫ్యాబ్రిక్ వచ్చింది. అంతా మీకు స్టోన్ వర్క్ వచ్చిందండి. ఎంత బాగుందో చూడండి ఫ్రాక్. ఈ బాక్స్ ఐటమ్ డ్రెస్సులు అండి. సరారీ మోడల్ వచ్చింది, కాలర్ వచ్చింది. ఇదంతా మీకు థ్రెడ్ వర్క్ వచ్చింది. చాలా బాగుందండి డ్రెస్ అయితే. చున్నీ ప్యాంట్ కూడా వచ్చింది. ఈ ఫ్రాక్ చూడండి ఎంత బాగుందో, baby pink and white colour combination. ఇదంతా మీకు thread work and beads work వచ్చింది.